అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ekyc గడువు అనేది పెంచడం జరిగిందండి. అలాగే సచివాలయంలో కూడా ekyc చేస్తున్నారు. ఓటీపీ బేస్డ్ అలాగే నాలుగు రకాలైన ekyc అనేది చేయడం జరుగుతుంది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చాలామంది లేట్ చేస్తున్నారు, త్వరగా జాయిన్ అవ్వండి. అందులో కొన్ని ఇంపార్టెంట్ లింక్స్ అప్డేట్స్ ఇస్తాను. ఓకే, చూడండి, మనకి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, అలాగే ఎవరైతే కొంచెం మైగ్రేషన్ అయ్యి వేరే ప్రాంతాలకు వెళ్ళారో, అంటే ఎవరైతే ఇప్పుడు ఆరు ఏడు సంవత్సరాలకు వచ్చారో, అలాగే ఈ ప్రాంతంలో ఉండకుండా రేషన్ తీసుకోకుండా వేరే దుబాయ్, హైదరాబాద్ వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయిన వారు ఉంటారు. వీరందరికీ ekyc చేయాలని ప్రభుత్వం రూల్ పెట్టడం జరిగింది. సో ఇది దేనికనంటే బ్రతుకున్నారో లేదో తెలుసుకోవడానికి, రెండు ఊర్లోనే ఉంటున్నారో లేదో తెలుసుకోవడానికి. ఓకే, దీన్ని మార్చి ముప్పై ఒకటి వరకు అన్నారు. ఇప్పుడు దీన్ని అయితే పెంచడం అయితే జరిగింది. అయితే పిల్లలు ఎవరైతే ఈ యొక్క ఆరు ఏడు సంవత్సరాలకు వస్తున్నారో వారికి ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వరకు ekyc అనేది చేసుకునేవారు. ekyc అంటే వేలు ముద్రలు సేకరించడం. అయితే ఇప్పుడు కొత్తగా సచివాలయంలో కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అది కూడా వెల్ఫేర్ లాగిన్లో. వెల్ఫేర్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీకు నాలుగు రకాలైన ekyc ఆప్షన్స్ అయితే ఉంటున్నాయి. అంటే ఒకటి బయోమెట్రిక్, అంటే వేలు ముద్ర ద్వారా మనం ekyc అనేది చేసుకోవచ్చు. రెండవది ఫేస్ స్కానింగ్, అంటే మన ఫేస్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేస్తారు, వాళ్ళ యాప్లో ఫోటో కెమెరా ఉంటుంది దాని ద్వారా. మూడవది ఐరిష్, అంటే కళ్ళు, కళ్ళుకి స్కాన్ చేస్తారు. ఈ కళ్ళుకి స్కాన్ చేయడం ద్వారా ఆ ekyc అనేది అవడం జరుగుతుంది. ఇంకా నాలుగోది ఓటీపీ బేస్డ్, అంటే ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయ్యిందో దానికి ఓటీపీ నెంబర్ రావడం జరిగింది. దాన్ని చెప్పినట్లయితే చిన్నపిల్లలైనా పెద్దవారైనా వారికి ekyc అయిపోతుంది. ఓకే, నాలుగు రకాలు గుర్తుంచుకోండి. ఒకటి ఫేసు, ఒకటి కన్ను, ఇంకొకటి ఏమో ఐరిష్, వేలుముద్ర అండ్ ఓటీపీ. ఓకే, ఈ నాలుగు ఈ నాలుగు అయిపోయినాయి. ఓకే, ఎప్పుడు వరకు ekyc పెంచారని అంటే మనకి ఏప్రిల్ ముప్పై తేదీతో మనకి ekyc అనేది ఇంకా ఆగిపోద్ది అనమాట. ekyc ఎవరైతే చేయించుకుంటారో వారికి రేషన్ ఇవ్వడం, ekyc ఎవరైతే చేయించుకున్నారో వారి రేషన్ కార్డులో ఉన్నట్లయితే వారికి పథకాలను కేటాయించడం లాంటిది జరుగుతుంది. సో ఏప్రిల్ ముప్పై వరకు మనకి డేట్ పొడిగించడం జరిగింది. మీ పిల్లలు ఒకవేళ ఏలుముద్ర పడకపోయినా మీరు మీ సేవకి వెళ్ళి ఒక రోజులో అయితే మీరైతే ఈ యొక్క ekyc అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అక్కడ ఏలుముద్రలో ప్రింట్ అయినట్టే, అక్కడ యాడ్ అయినట్టే మనమైతే రేషన్ డీలర్ దగ్గర కానీ సచివాలయం దగ్గరికి వెళ్ళి కానీ మన పిల్లల చేత అక్కడ వేలుముద్ర వేస్తే మీకు ఈ యొక్క ekyc అనేది అవుతుంది. అలాగే ఈ మెసేజ్ కూడా వస్తుంది, కావాలంటే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది మా అబ్బాయిది అనమాట, ప్రక్షిత్. సో ఇది చూస్తున్నారు కదా, ఇది చేయించిన సాయంత్రానికి నాకు మెసేజ్ వచ్చింది. సో మా అబ్బాయికి అయితే ekyc అయిపోయింది. ఇక్కడ నుంచి మా అబ్బాయికి రేషన్ కేటాయించడం, పథకాలు కూడా అమ్మఒడి, తల్లికి వందనం ఇవన్నీ రావడం జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you.